మాకు అంటే శని పట్టి పీడిస్తున్నాడు అని చెప్పి ఏదో ఒక అంటే శని ప్రభావం ఆ పీరియడ్ మాకు నడుస్తుంది అని చెప్పి ఉదాహరణకి అంటే అష్టమ శను ఏలినాటి శను అర్ధాష్టమ శను ఏదో రకంగా శని భగవానుడి వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు శని త్రయోదశి రోజున విశేషంగా గనక శని భగవా భగవాను ఆరాధించిన ఆయనకు సంబంధించిన దానాలు ఏమైనా చేసినా కూడా దాని నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారు మరి ఈసారి మనకు ఇంకా విశేషంగా ధన త్రయోదశి రోజునే శని త్రయోదశి కూడా రావడం జరిగింది మరి ఆ రోజున మనం ఏం చేస్తే ఈ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుందో తెలియజేయండి శనివారం నాడు శని త్రయోదశి ముహూర్తం తిథి ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజున శని త్రయోదశి అని పాటిస్తారు సంవత్సరం మొత్తం మీద మూడో నాలుగో వస్తాయి ఒకసారి వచ్చిందంటే ఆ పక్కన పక్కన కూడా వస్తూ ఉంటుంది అనమాట అలా త్రయోదశి ఏ టైంలో ఉండాలి సాధారణంగా సాయంత్రం పూట ఉంటే అప్పుడు ఆ శని త్రయోదశిగా భావిస్తారు మామూలుగా మనం పూజలు చేసుకునేటప్పుడు సూర్యోదయ సమయంలో ఏ తిథి ఉంటే దానినే ఆ నాటి తిథిగా పరిగణిస్తారు ఆ కసిపాక ఆ తిథి వెళ్ళిపోయినా సరే అప్పుడేమని చెప్తారు తిథి చెప్పుకునేటప్పుడు ఆ తిథి పేరు చెప్పుకుంటూ తత్కాల అని మళ్ళీ తిథి మార్చి చెప్పుకుంటారు ఆ సమయానికి తిథి మారిపోతు పూజ చేసే సమయం మారిపోయే రోజులు ఉంటాయి కదా అలాగే చెప్పుకుంటాం కనుక శని త్రయోదశి నాడు శనికి ఇష్టంగా ప్రీతిగా ఉంటుంది పుట్టినరోజు నాడు ఎవరికి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు ఆ రోజున వాళ్ళని కాస్త మచ్చగా చేసుకుంటే మంచిగా చేసుకుంటే వాళ్ళకి పూజ చేస్తే వాళ్ళకి ఎవరి నైవేద్యాలు పెడితే సంతోషపడతారు కనుక ఆయన సంతోష పెట్టి మనం సంతోష శని రావద్దు కష్టము అని ఎప్పుడు అనుకోవద్దు అయితే ఏమవుతోంది కష్టపడుతున్నాం కదా అంటే మనకి కష్టపడే యోగం అయిపోతుంది సుఖపడే యోగం మిగులుతుంది అంటే పైగా శని అనగానే ఏం చేస్తున్నాం గబగబా గుళ్ళకి గోపురాలకి వెళ్ళి దండాలు పెట్టుకుని మొక్కులు మొక్కేసుకుని అంటే పుణ్య బలం పెరుగుతోంది పాప బలం తగ్గుతోంది అవును అందుకే కుంతీదేవి ఇస్తేనే నేను తలుచుకుంటాను అడిగింది అంతా ఏం కావాలో కోరుకో అంటే నాకు ఎప్పుడు కష్టాలు ఇవ్వు కష్టాల్లో ఉంటే నేను ఎప్పుడు తలుచుకుంటూ ఉంటా అదే కష్టాలు లేకపోతే ఎందుకు బాగా హాయిగా అన్ని అమరుతూ ఉంటే ఎవరైనా పిల్లలకు కూడా మీరు చక్కగా ముద్దు చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి అన్నం అది అన్ని పెట్టేస్తున్నారు అనుకోండి వాడికి జన్మ కాగలనే పదమే తెలీదు అవునవును ఒక ఆకలి గురించి చెప్పుకుంటున్నా ఏదైనా లోటు ఉండకుండా పెంచితే ఎప్పుడు పింఛు అనేది తెలియాలి తెలియాలి అవును శని చేసే పని అదే జాతక చక్రంలో ఉండేది పన్నెండు గళ్ళు ఈ పన్నెండు పాపం ఎక్కడో చోట ఆయన ఉండాలి కదా ఒక ఆరిట్లో ఐదు ఐదిట్లో ఉంటే కొంచెం ఇబ్బంది అంటున్నారు ఐదేంటి నాలుగో గడి అర్ధాష్టమం అష్టము ఎనిమిదో గడి అంటే వాళ్ళ లగ్నం బట్టి గళ్ళు మారుతూ ఉంటాయి అవి మళ్ళీ ఇంకొకటి ఏలినాడు శని అనేది మూడు గళ్ళల్లో అంటే రెండు రెండున్నర ఏళ్ళు ఒక గడిలో ఆ తర్వాత రెండున్నర ఏళ్ళు దాని పక్క దాంట్లో ఆ తర్వాత రెండున్నర ఏళ్ళు దాని పక్క దాంట్లో ఈ మూడు అంటే ఏంటి మన మొట్టమొదటిసారి రాబోతోంది అని ముందరే రెండున్నర ఏళ్ళ ముందరే హెచ్చరిక హెచ్చరిక సరిగ్గా మధ్య పిరియడ్ లో మన జన్మ నక్షత్రం సమయంలోనే ఉంటూ అదొక హెచ్చరిక జన్మరాశిలోనే ఉంటూ తర్వాత పక్క వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏమంత తేలిగ్గా వెళ్ళిపోదు అనమాట కనుక అక్కడ ఉంటూ ఈ మూడిట్లో ఎక్కడున్నా లేతే అష్టమో అర్ధాష్టమంలో ఉన్న కనుక ట్వెల్వ్ వన్ టూ ఫోర్ ఎయిట్ ఈ గళ్లల్లో ఎక్కడెక్కడైతే ఉంటాడో అక్కడంతా ఇబ్బంది పడుతూనే ఉంటారు అని అంటారు ఇబ్బంది పడుతుంటే కూడా బాధపడకండి ఇబ్బంది పడుతున్నామంటే ఏమైంది దానాలు చేస్తున్నామా ఆ దానాల వల్ల మనం మళ్ళీ పుణ్యం వస్తుందా పూజ పూజలు విశేషంగా చేస్తున్నామా అవును మళ్ళీ వెళ్ళి అన్ని చోట్ల ఆలయాల సందర్శనం చేసి నాకు ఈ కష్టం పోగొట్టు నాకు ఈ కష్టం పోగొట్టు కుంతీదేవి లాగానే వెళ్ళి ప్రార్థిస్తున్నామా గుంతిదేవి కంటే కృష్ణుడు పాపం ఇంట్లోనే ఉన్నాడు మనం కదగా వెళ్ళాలి వెళ్తు ఇవన్నీ చేయటం వల్ల పుణ్యబలం పెరిగి పాప బలం తగ్గి మనకి ఇంకా ముందర రోజుల్లో చాలా బాగుంటాం ఓకే అది అందరూ మరి ఏం దానం ఇవ్వాలమ్మా ఆ రోజున ముఖ్యంగా శనికి ఇష్టమైనటువంటివి నువ్వులు నల్ల నువ్వులు లవణము తేనె కూడా నూనె నూనె కూడా ఇస్తారు నల్ల నువ్వులతో తీసిన నూనె ఒక నల్ల బట్ట తీసుకోండి దాని ఎండా అంటే ఎంత బట్ట ఇంత బట్ట తీసుకోండి దాంట్లో నల్ల నువ్వులు వేసి మూట కట్టండి ఓకే మన శక్తి కొలది వేసి గట్టిగా దారంతో ఆ మూట గట్టిగా కట్టండి దాన్ని నల్ల నువ్వున నూనెలో ముంచండి ఒక పెద్ద మూకుళ్ళలోనో దేంట్లో అయినా పెట్టండి పెట్టి ఆ ఒత్తి వెలిగించి ఏదైనా బ్రాహ్మడికి ఇవ్వండి బ్రాహ్మడికి ఎందుకు ఇవ్వాలి ఇక్కడ మళ్ళీ ఇది కూడా అందరు కులం పెట్టి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో ఎందుకంటే ఈ దానం తీసుకుంటుంటే మన శనంతా వాళ్ళు తీసుకుంటున్నారు కదా దానం పుచ్చుకొని అవును అది పోగొట్టడానికి వాళ్ళు లక్ష గాయత్రి జపం చేయాలి ఒకసారి వీళ్ళ పాపాలు ఎక్కువైతే లక్ష చాలదు ఇంకా ఎక్కువ కూడా చేయాలి మరి వాళ్ళంత దా అంత జపం చేసే శక్తి గల వాళ్ళు కావాలి ఊరికే జపం చేస్తే లాభం లేదు కదా ఆ మంత్రసిద్ధి ఉన్నవాళ్ళు కావాలి అవును అవును కనుక ఆల్రెడీ ఆ మంత్రాన్ని చాలా సార్లు సాధన చేసి ఆ మంత్రాన్ని పూర్తిగా సిద్ధి పొందినటువంటి వాళ్ళకి ఎలా అంటే వాళ్ళకి చూసి ఇవ్వాలి ఎవరికో ఒకళ్ళకి ఇస్తే పని కాదు ఓకే అది కూడా చూసుకోండి దాంతోపాటు దక్షిణ ఇవ్వాలి దక్షిణ ఎందుకు మరి ఇన్నాళ్ళు వాళ్ళ మన తీసుకున్నదంతా వాళ్ళు పోవటానికి ఇన్నాళ్ళు జపం చేయాలంటే మరి వాళ్ళకి ఇంట్లో కూర్చుని వాళ్ళు జపం చేసుకుంటే కానీ వాళ్ళకి వాళ్ళకి శక్తి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది వాళ్ళ ఎనర్జీ వాళ్ళకి తగిపోయింది అనేది అర్థమవుతుంటుంది కనుక ఉప్పు దానం ఇచ్చిన నూనె దానం ఇచ్చిన నువ్వుల దానం ఇచ్చిన ఇలా దీపాలు తీసుకెళ్ళి ఒక్కొక్కసారి ఎవరు తీసుకోకపోతే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి దీపాలు పెట్టేస్తున్నాం అవును కదా నవగ్రహాల దగ్గర ఇలా చక్కగా నల్ల నువ్వులు ఒక మూటలో కట్టండి దాన్ని ఒక నల్ల ప్రమిదలు దొరుకుతున్నాయి కదా దాంట్లో పెట్టండి దాని నిండా నల్ల నువ్వులు నూనె పోయ్యండి మీ మీ బాధని బట్టి పెద్ద కూడా చిన్న ముగ్గు కూడా ఇంతే చాలా అనేది చూసుకోండి చూసుకుని నిత్యము కొన్ని రోజుల పాటు ఒక మండలం పాటు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ శని దగ్గర ఈ దీపం పెట్టినండి విశేషంగా రేపు శని త్రయదశి నుంచి మొదలు పెట్టండి ఓకే ఓకే ఆయన ఆ రోజు నుంచి పెట్టి ఒక మండలం పాటు మండలం అంటే ఫార్టీ ఫార్టీ వన్ డేస్ ఆ రోజులు చేయండి చేస్తే ఆ శని మన మీద ప్ర ప్రసన్నత చెందుతాడనమాట ఇంకోటి రామాయణంలో కథ ఉంది సీత కోసం హనుమంతుడు అన్ని గదులు వెతుక్కున్నాడు అంతఃపురంలో లంకలో అని చెప్తాం కదా అలా అన్ని గదులు లంకలో వెతుక్కుంటూ ఉన్నప్పుడు ఒక చోట ఒక గదిలో ఈ నవగ్రహాన్ని కూడా బంధించాడు కదా రావణాసుడు ఒక ఒక గదిలో శని బంధించి అప్పుడు ఈ అన్ని గదులు తలుపులు తీసి వెతుకుతున్నప్పుడు శని నైనా నన్ను విడిపించావు థ్యాంక్స్ అని చెప్పి బయటకు వచ్చాడు బయటకు వచ్చాక అప్పుడు చెప్పాడు హనుమంతుడికి ఎవరైతే నీకు పూజ చేసుకుంటారో వాళ్ళు అంటే హనుమంతుడు కూడా చెప్పాడు నేను వదిలాను కనుక నాకు రివర్స్ గా ఇది కావాలి నా పూజ ఎవరు చేసినా వాళ్ళకి నువ్వు పీడించడానికి అన్నాడు కనుక ఈ శని బాధపడుతున్న వాళ్ళు హనుమంతుడి పూజ కూడా చేసుకోవచ్చు అందుకే శనివారం నాడు విశేషంగా హనుమంతుడి పూజలు ఓ మరి ఇప్పుడు హనుమంతుడి పూజలు అంటే ఎక్కువగా తమలపాకుతో ఆరాధనలు వాళ్ళపాకులు పూయొచ్చు సింధూరం సేవ చేయొచ్చు కదా ఏది చేసినా హనుమంతుడు సంతోషిస్తాడు ఓకే ఇవన్నీ చేయొచ్చు విశేషంగా చాలామంది ఇవన్నీ చేసినా చేయకపోయినా ప్రదక్షిణలు ఎక్కువగా చేస్తూ ఉంటారు హనుమంతుడుగులు హనుమాన్ చాలీసా చేస్తూ అలా ఏమైనా అమ్మా ఏ దేవతకైనా కూడా ప్రదక్షిణాలు అనేవి చాలా ముఖ్యం ప్రదక్షిణాల మీదే ఒక పెద్ద ఎపిసోడ్ చేయొచ్చు అసలు అన్ని రకాల ప్రదక్షిణలు ఉన్నాయి ప్రదక్షిణలు అంటే ద దక్షిణ మార్గంలో తిరుగుతూ ప్రద చేయటం అనమాట ఆలయానికి అలా తిరుగుతూ చేసేటటువంటివి చాలా రకరకాల శివు శివుడికి ఒక రకంగా చేయాలి ఒక్కోళ్ళకు ఒక్కొక్క రకంగా ప్రదక్షిణలు చేయాలి ఒక్కోళ్ళకొక్కొక్క సంఖ్యలో చేయాలి అనే నియమాలు కూడా ఉన్నాయి వీటి గురించి మళ్ళీ సెపరేట్గా మాట్లాడుకుందాం ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం ఒక నియమం ఏంటంటే ఒక నిండు గర్భిణీ స్త్రీ ఒక నిండు కుండలో నీళ్లు పెట్టుకుని చంకలో మోసుకుని వెళ్తూ ఉంటే ఎంత నిదానంగా నడుస్తుందో అంత నిదానంగా ప్రదక్షిణలు చేయాలి కానీ మనకి సంఖ్య ముఖ్యమని పరికెత్తి పక్కవాళ్ళని తోసేసి ఊరికి పరి అలా చేస్తే దూకి అది ప్రదక్షిణ కిందకి లెక్క రాదు ఓకే అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అది ప్రదక్షిణ కిందకి లెక్క రాదు ఓకే ఒకవేళ ఈ రోజున అంటే శని త్రయోదశి రోజున ఆలయానికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఏదైనా విధానం ఆచరించవచ్చు అంట హనుమంతుడికి పూజ ఇంట్లోనే చేసుకోవచ్చు కదా హనుమంతుడికి చక్కగా చేసుకోవచ్చు ఓకే ఆ తర్వాత కొన్ని ప్రత్యేకమైన శని ఆలయాలు ఉన్నాయి మనకి హైదరాబాద్ లో దగ్గరగా ఉండదు ముందర చెప్తున్నా శంషాబాద్ దగ్గర మొత్తం ఒక రెండు అంతస్తులు ఎత్తున శని విగ్రహం ఉంది చాలా ఎంత పెద్దదో అనమాట ఎంత కళగా ఉంటాడో చాలా అందంగా ఉంటాడు ఆయన ఆయన అక్కడ మనం వెళ్ళి తైలాభిషేకం స్వయంగా చేసుకోవచ్చు శని త్రయోదశి నాడైతే అక్కడ క్యూలు ఉంటాయి అంత పెద్ద విగ్రహానికి విగ్రహానికి చేస్తారు కింద అంత పెద్ద విగ్రహానికి చేసి మేనేజ్ చేయలేక కొన్నాళ్ళ తర్వాత వాళ్ళ కింద ఇంకో చిన్న విగ్రహం కూడా పెట్టారు చిన్నది కూడా నాలుగైదు అడుగులు ఉంటుంది చిన్నది కూడా ఒక మనిషి ఎత్తు ఉంటుంది ఆ పెద్దదైతే రెండు అంతస్తులు ఎత్తు ఉంటుంది ఆయనకు లెక్కుంటుంది ఇన్నేళ్ళు పంతొమ్మిదిన్నరేళ్ళు ఎన్నళ్ళలో ఉంటాడు శని వస్తే అన్నేళ్ళు అంత సైజ్ విగ్రహం అనమాట ఆ విగ్రహానికి వెళ్ళి అక్కడ మనం అర్చనాదులు చేసుకోవచ్చు అక్కడ హోమం జరుగుతూ ఉంటుంది శని చూసాక శివుణ్ణి కూడా చూసి రమ్మని ఒక శాస్త్రం శని చూసేస్తే వెంటనే వచ్చేయకండి ఇంటికి అని కాళ్ళని కడుక్కోవాల్సిన అవసరం లేదు అవసరం లేదు కాకపోతే బయటి వెళ్ళి వచ్చాం కనుక కాళ్ళు కడుక్కుంటాం ఇంట్లో దేవాలయం ఉండదు కదా కనుక అది వేరే ఆ శుభ్రం వేరే బయట నుంచి ఎన్నో క్రిముల్ బయట దాకుండా శని చూసాక అక్కడ శివాలయం కూడా ఉంది శివాలయానికి వెళ్ళి రావచ్చు అది కాక ఆన్లైన్ ఆ కట్టేటటువంటి ఆలయాలు ఇంకోటి అన్నట్టు మర్చిపోయాను మన హైదరాబాద్ లోనే ఇంకొక ఆలయం ఉంది ఆ సెక్రటేరియట్ పక్కన మింట్ కాంపౌండ్ ఉంది ఆ మింట్ కాంపౌండ్ దగ్గర అక్కడ శని శింగనాపూర్ వెళ్ళిన వాళ్ళు ఎవరు కొన్ని క్రితం ప్రతిష్ట చేశారు అది కూడా చాలా పాతది ఎప్పటి నుంచో ఉన్నది అక్కడ నిజాం కాలం నుంచి కూడా ఉన్నదని చెప్తారు అక్కడ అచ్చం అదే రూపంలో ఒక నల్ల రాయి ఆ కోణ రూపంలో ఉన్నటువంటి రాయి ఉంది దానికి కూడా నిత్యం పూజలు జరుగుతాయి అది ఓపెన్ గా ఉంటుంది ఎవరైనా ఏ క్షణమైన రోడ్ మీద అటు ఇటు పోతున్న వాళ్ళు కూడా వెళ్ళి చూసుకుని దండం పెట్టుకుని వీళ్ళు చేసే పూజలు చేసుకోవచ్చు అలాంటి ఆలయాలు కూడా ఉన్నాయి మన దగ్గర హైదరాబాద్ లోనే ఉన్నాయి అవి కాకుండా తిరునల్లారని నలు నలమహారాజుకు శని పడితే శని పోగొట్టిన ప్రదేశం నలమహారాజు అంతటి వాడు ఎంత అవస్థలు పడ్డాడో తెలుసు కదా అలాంటిది దాంట్లో ఆ తిరునల్లారని పాండిచేరిలో ఉంది ప్రస్తుతం ఒకప్పుడు అంతా తమిళనాడులో ఉండేది ఇప్పుడు విభజన తర్వాత అది పాండిచేరిలోకి వెళ్ళింది పాండిచేరిలోనే ఉంది తమిళనాడు లోనే ఉంటుంది అక్కడ ప్రత్యేకంగా ఒక పెద్ద శివాలయం ఆ శివాలయానికి పక్కన కాకివాహనంతో శని ఆయనకి పూజలు ఆన్లైన్ లో కూడా ఎవరైనా వెళ్ళలేకపోతున్నాం అన్నారు కనుక నాకు అందుకని చెప్పాను మనం ఆన్లైన్లోనే ఆ గుడి వెబ్సైట్ లో చూసుకుని వాళ్ళకి మనం ఆలయానికి ప్రసాదం డబ్బులు కడితే వాళ్ళు మనకి పూజ చేసి మన ఇంటికి ప్రసాదం పంపిస్తారు విభూది కుంకుమ వస్తుంది అక్కడి నుంచి మనం ఎన్నాళ్ళు కట్టాలి నెల్లూరు కట్టాలా మండలం కట్టాలా అయితే ఓ సంవత్సరం అంతా నా జన్మ నక్షత్రం నాడు కట్టండి ఇది ఒక సంవత్సరం అంతా మా జన్మ నక్షత్రం నాడు కట్టండి అనిపెట్టాం ఇప్పుడు ఏళ్ళ నాటి శని ఉంటుంది ఏడేళ్ళు ఉంటుంది అంటారు ఆ ఏడేళ్ల పాటు చేయించుకోండి ఉపశమనం ఉంటుంది చేయించడం వల్ల అక్కడ మన పేరు మీద అర్చన జరుగుతుంది మనకి కుంకుమను విభూతి ప్రసాదంగా వస్తుంది ఈ విభూతి ధరించండి ఈ కుంకుమ ధరించండి తప్పకుండా ఉంటుంది అసలు ఇవన్నీ కూడా సైకాలజికల్ గా మాట్లాడుకుంటే హ్యాపీగా ఉంటే ఉండిపోతాం కదా అక్కడ అయిపోయింది వాడు పూజ చేశారు తగ్గిందని లేకపోతే ఎన్ని పూజలు ఎలా జరుగుతున్నాయో ఎందుకు జరుగుతున్నాయి నిజంగానే దాని ప్రభావం కూడా ఉంది ఇదేదో సైకాలజీ దాని ఏమంటారు ఒక ఏదో ప్లాసిబోల్ లాంటి పిల్లు కాదమ్మా ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది ఓకే ఓకే దేవుడు నమ్మిన వాళ్ళకి అందుకే కదా ఎప్పుడు శ్రద్ధ సబూరి అన్నారు కదా ఎవరు చెప్పినా ఆ దేవుడి మీద నమ్మకం ఉండాలి విశ్వాసం ఉండాలి శ్రద్ధ ఉండాలి భక్తి ఉండాలి అన్ని ఉండాలి అవి ఉంటే అన్ని చక్కగా కూర్చుంటాయి మనం సుఖంగా ఆరోగ్యంగా ఉంటాం ఓకే సంతోషం మంచి అంటే విషయాన్ని తెలియజేశారు మీరు ప్రతి ఒక్కరూ వెళ్ళలేకపోయినా కూడా ఆన్లైన్ లో కూడా అవకాశం ఉంది కాబట్టి ఇంకా సంతోషించదగ్గ విషయం నలుడికే శనిపోగొట్టినటువంటి ప్రదేశం అక్కడ నల పుష్కరిణి ఉంది ఆ పుష్కరిణిలో స్నానం చేసి ఆలయం చూసి పూజలు చేర్చుకుని రావచ్చు లేదా ఆన్లైన్లో కట్టి తెచ్చుకోవచ్చు ఓకే ఎస్ ధన్యవాదాలమ్మా నమస్తే